నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం శ్రీ జొన్నలగడ్డ రాజగోపాలరావు గారు, శ్రీమతి జొన్నలగడ్డ రామలక్ష్మి గారు కలిసి వసుంధర కలం పేరుతో రచించిన అమ్మ నాన్న మనవడు అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ నవ్య వీక్లీ పసుపులేటి నారాయణ స్మృతి సాహితీ కథల పోటీలో 2000 రూపాయల ప్రోత్సాహక బహుమతి పొందిన కథ. నవంబర్ 11, 2009లో నవ్య వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. మన సంస్కృతి సమిష్టి కుటుంబం. మనం మాత్రం పూజలు, మొక్కులు, భక్తి వగైరాలను ఒంటిపిల్లి రాకాసులమే పాటిస్తూ అదే మన సంస్కృతి అనుకుంటూ ప్రచారం కూడా చేస్తున్నాం. శ్రీకంఠ జ్యువెలర్స్ 5000 రూపాయలు దాటి కొనుగోలు చేసిన వారందరికీ ఓ లక్కీ డ్రా ప్రకటించినప్పుడు నాకు ఈ విషయం మరొకసారి స్ఫురించింది. డ్రాలో ప్రథమ బహుమతి ఓ జంటకు ఉచితంగా అమెరికా యాత్ర కావటం అందుకు కారణం. నా సుపుత్రుడు 6 ఏళ్లుగా అమెరికాలోనే సతీసుత సమేతంగా ఉంటున్నాడు. మధ్యలో ఓ 2 సార్లు ఇండియా వచ్చి వెళ్ళాడు. నా భార్య అరుంధతికి అమెరికా చూడాలన్న కోరికేం పెద్దగా లేదు. కానీ చుట్టుపక్కల వాళ్ళు ఊరుకుంటారా? మీ అమెరికా ప్రయాణం ఎప్పుడని ఒకటే సోదా. కావటానికి పవిత్ర భారత నారి అయినా ఉపవాసం పేరు వింటేనే గడగడలాడిపోయే అరుంధతికి ఇరుగు పొరుగులతో కబుర్లు లేకపోవటం కూడా కఠిన ఉపవాసం కిందే లెక్క. అమెరికాలో కబుర్లకు ఇరుగు పొరుగులు ఉండరని తెలిసినా ఇక్కడ ఇరుగు పొరుగుల కోసం అరుంధతికి అమెరికా యాత్ర తప్పదనిపించింది. అందుకే తనను ఒకసారి అమెరికా తీసుకువెళ్ళమని నోరు విడిచి అడిగింది పుత్రరత్నాన్ని. ఎందరో పిల్లలు తమ పిల్లల సంరక్షణ కోసం తల్లిదండ్రుల్ని అమెరికా రప్పించుకుంటున్నారు. కానీ అదేమిటో మావాడు మాత్రం అందుకు సుముఖంగా లేడు. అక్కడ మీరు ఒక్కరోజు కూడా ఉండలేరని భయపెడతాడు. మేము భయపడకపోతే తనకున్న అప్పులన్నీ తీరేదాకా తీసుకువెళ్ళలేనని అసహాయత ప్రకటిస్తాడు. వాడి అప్పులు ఎప్పుడు తీరతాయన్నదో చిక్కు ప్రశ్న. అమెరికా వెళ్ళగానే కారు కొనడానికి అప్పు చేశాడు. అది తీరేలోగా ఇల్లు కొనడానికి అప్పు చేశాడు. అది ఇప్పట్లో తీరేది కాదుట. ఈలోగా వాడి పెళ్ళాం కూడా ఉద్యోగంలో చేరింది. ఆర్థికంగా వెసులుబాటు కోసం కాదు, కొత్త సరదాలకు కొత్త అప్పులు చేయటానికి. ఆ సరదాల జాబితాలో మా అమెరికా ట్రిప్ చేరినట్లు లేదు. అయినా సరిపెట్టుకునే వాళ్ళమే. మా వాడి అత్తమామలు అప్పుడే 2 మార్లు అమెరికా వెళ్ళి రాకపోతే, మీ వియ్యంకుడు వియ్యపురాలు వెళ్ళొచ్చారటగా, మరి మీరెప్పుడు అని ఇరుగు పొరుగులు అడిగాకనే వాళ్ళ మొదటి ప్రయాణం గురించి అరుంధతికి ఆమె ద్వారా నాకు తెలిసింది. అప్పుడు అరుంధతి మొగుడు కొట్టినందుకు కాదు, తోడి కోడలు నవ్వినందుకు అన్నట్టు కుమిలిపోయింది. కానీ కొడుకును నిలదీసేందుకు అభిమానపడింది. ఈలోగా వియ్యాల వారు రెండోసారి అమెరికా వెళ్ళొచ్చినట్లు మళ్ళీ ఇరుగు పొరుగుల ద్వారానే వినేసరికి పుండు మీద కారం చల్లినట్లయింది ఆవిడికి. అప్పటికి ఆగలేక అభిమానం కూడా మరిచి కొడుకును నిలదీస్తే, వాళ్ళు మమ్మల్ని చూడాలన్న అభిమానం కొద్దీ టికెట్ ఖర్చులు పెట్టుకుని వచ్చారు, కూడా ఫారిన్ ఎక్స్చేంజ్ తెచ్చుకుని. ఇక్కడ మాకు అవి ఇవి కొనిపెట్టారు. మీరు అలా కొనిపెట్టక్కర్లేదు, కానీ టికెట్ ఖర్చులు పెట్టుకోండి, నేను ఇక్కడ మిమ్మల్ని నెత్తి మీద పెట్టుకుని చూస్తాను అంటూ మావాడు బ్రహ్మాస్త్రం ప్రయోగించాడు. ఒకప్పుడు వాడిది మీ పోలిక కాదు నా పోలిక అని గర్వంగా చెప్పుకునే అరుంధతి ఇప్పుడు అంతా మీ పోలికే అని నా మీద నిష్ఠూరం వేసేసేదే. కానీ ఇప్పుడు ఆమె పరిస్థితి అడకత్తెరలో పోక చెక్కయింది. ఏం చేస్తాం, అంతా స్వయంకృతం. అది ఎలాగంటే, అరుంధతికి తను మహాపతివ్రతనని మహానమ్మకం. పతివ్రత అంటే కేవలం పతికి మాత్రమే అంకితం కావాలని ఆమె భాష్యం. అందుకు అత్తమామలు అడ్డమని పెళ్ళైన 6 నెలలకే నా చేత వేరు కాపురం పెట్టించింది. ఆ తర్వాత నుంచి ఇంట్లో వాళ్ళ ప్రసక్తి రావటమే అపరాధం అన్నట్లు మసిలేది. క్రమంగా నాకు మా వాళ్ళకి మధ్య బంధాలు పూర్తిగా తెగిపోతే తర్వాత నుంచి నేను ఆమె పాతివ్రత్యానికి పూర్తి సహకారం అందించాను. అందుకు నాన్న నన్ను తప్పు పట్టలేదు. కోడలు సుడిగాలి, మావాడు గాలివాటం మనిషి, మా నుంచి ఎగిరిపోవటం సహజం అని బంధుమిత్రులకు నా గురించి తనే సంజాయిషి ఇచ్చుకునేవాడు. నాకైతే అరుంధతి సాహచర్యం బాగుంది, అయిన వాళ్లకు దూరం కావటము బాగుంది. సొంత లాభం కోసం అరుంధతి గాలివాటంలో పయనిస్తూ అది నా అసహాయతగా అయిన వాళ్ళను భ్రమింపచేసి నింద ఆమె మోస్తూ ఉంటే సానుభూతి నేను దక్కించుకునేవాణ్ణి. నా సుపుత్రుడిది నా పోలికే అనటం నిందే తప్ప పోగొడత కాదు. అది అరుంధతినే ముల్లే గుచ్చుతోంది. అసలు సంగతి ఏమిటంటే, అరుంధతి పాతివ్రత్యం గురించి బంధువర్గంలో విస్తారంగా ప్రచారం ఉంది. మా కోడలు పెళ్లికి ముందే అరుంధతికి ఏకలవ్య శిష్యురాలు, పెళ్ళయ్యాక గురువును మించిన శిష్యురాలయ్యింది. పెళ్ళైన మర్నాడే మాకు ఉయ్యాల వారికి తెగింది. తర్వాత మాకు మా వాడికి అనుబంధం నామమాత్రం. మన బంగారం మంచిదైతే అంటాను నేను, అమ్మా నాన్నలు నా గురించి అనుకునేది గుర్తు చేసుకుని. కానీ అరుంధతి ఒప్పుకోదు. అలాగని కోడల్ని తప్పు పట్టదు. పతివ్రత కదా, మంచికైనా చెడుకైనా పతినే నమ్ముకుంటుంది. వాడు అమెరికాలో ఉద్యోగం సంపాదించి పెళ్ళాన్ని పువ్వుల్లో పెట్టి చూసుకుంటున్నాడు. మీరు పెళ్ళానికి కనీసం ఒక్కసారైనా అమెరికా చూపించలేరా అని నన్నే నిష్ఠూరమాడింది. అమెరికా ప్రయాణం అంటే మాటలా, లక్షలతో పని. ఉన్న కాస్త నిల్వల్ని అలా స్వాహా చేస్తే ఆ తర్వాత మనుగడకి కొడుకు ముందు దేహి అని నిలబడాలి. అందుకని కొంత డబ్బుతో కొద్దిగా షేర్లు కొన్నాను, కొద్దిగా మ్యూచువల్ ఫండ్స్లో పెట్టాను. అదృష్టం బాగుంటే ఒక్క రోజులో నా పెట్టుబడి 100 రెట్లు కావచ్చని ఆశ. కానీ చాన్నాళ్లుగా సెన్సెక్స్ 3 అడుగులు ముందుకి 6 అడుగులు వెనక్కి, ఇక లాటరీయే దారి అనుకుంటున్న తరుణంలో శ్రీకంఠ జ్యువెలర్స్ ఉచిత అమెరికా ప్రయాణం లక్కీ డ్రా ప్రకటించారు. 5,000 పర్చేజుకో లాటరీ టికెట్, అరుంధతికో నాగా అమెరికా ప్రయాణం ఆశ. నా ఆలోచన అరుంధతికి తెగనచ్చేసింది. 20,000 పెట్టుబడితో 4 టికెట్స్ తీసుకుందామంది. కానీ నా బడ్జెట్ 5,000 మరి. అలాగని హోరు గాలిలో దీపం పెట్టలేదు. నా మిత్రుడు ఆనందరావుని కూడా ఈ లక్కీ డ్రాకి ప్రోత్సహించాను. వాడు నిరాసక్తంగా ఉంటే చివరికి బ్రతిమాలను కూడా.
అరుంధతి చిరాకు పడింది. డ్రాలో ఉంటే అమెరికా ఛాన్స్ ఆయన దక్కించుకుంటాడు, అసలే ఆయనది లక్కీ హ్యాండు అని చాటుగా నన్ను మందలించింది. లక్కీ హ్యాండ్ అనే వాడిని బ్రతిమాలటం, డ్రాలో నెగ్గిన వాళ్లే అమెరికా వెళ్లాలని రూల్ లేదు. తమ బదులు ఎవరినైనా పంపించొచ్చు, వాడికి ఆ ఎవరో అంటే మనమే మరి అన్నాను. ఇక్కడ ఆనందరావు గురించి కొంత చెప్పాలి. నాకులాగే వాడిది 60 ఏళ్ల వయసు. 35 ఏళ్ల వయసు కొడుకు అమెరికాలో సిటిజన్ అయి రమ్మని పిలుస్తూ ఉంటే రాను పొమ్మంటున్నాడు వాడు. అందుకు కారణం ఈ మట్టి మీద మమకారం కాదు, 90కి దగ్గర పడుతున్నా ఇంకా మట్టిలో కలవని కన్నవారిపై మమతానుబంధం. అది వాడి దురదృష్టం అంటుంది అరుంధతి. మహాపతివ్రత అంటే భర్త కోసమే జీవించాలన్న భావంతో కాపురానికి వచ్చిన కొద్ది నెలల్లోనే నా చేత వేరు కాపురం పెట్టించిన తనకు అభిప్రాయం సహజం. అది నా అదృష్టం అంటాను నేను. ఏదో కథలో చెప్పినట్టు ఆనందరావు ముట్టుకుంటే మట్టి బంగారం అవుతుంది. అది వాడికి తెలుసు, అయినా తను ప్రచారం చేసుకోడు. నాకది స్వానుభవమైనా నేను ప్రచారం కానివ్వను. మరి నా స్వార్థం నాది. ఆనందరావు తండ్రి గొప్ప పండితుడు, వక్త. సభల్లో పురాతన సాహిత్యాంశాలపై ఆసక్తికరమైన విశేషాలు చెప్పేవాడు. దేవాలయాల్లో పురాణాలను వ్యాఖ్యానించేవాడు. గ్రామంలో పూర్వీకులిచ్చిన పొలం మీద వచ్చేదానికి ఆ ఆదాయం వేడినీళ్లకు చన్నీళ్లు. పట్నంలో వాళ్ళుంటున్న ఇల్లు చిన్నదైనా సొంతమే కావటం మరో వెసులుబాటు. పాండిత్యాన్ని సొమ్ము చేసుకుంటే ఆయన లక్షలు ఆర్జించేవాడని నాన్న అనేవాడు. నాన్న గుమ్మస్తా, జీతం తక్కువ, గీతం దొరికే సీటు కాదు. అందుకని జాతకాలు, జోస్యం హాబీగా చేసుకున్నాడు. బ్రతక నేర్చిన మనిషిగా పేరుపడ్డ ఆయన సంపాదనలో హాబీయే వేడినీళ్లు, జీతం చన్నీళ్లు. ఆనందరావుకు తమ్ముడు, చెల్లెలు, నాకు అంతే. మా పోలిక అంతటితో చెల్లు. చిన్నప్పటి నుంచి ఆనందరావు పద్ధతి మనిషి, నాది గాలివాటం. మావి పక్కపక్క ఇళ్ళే అయినా మేమిద్దరం చదివేది ఒకే స్కూల్లో ఒకే క్లాసే అయినా వాడితో పొసకక నేను కాస్త దూరంగా ఉండేవాణ్ణి. అది కనిపెట్టిన నాన్న నన్ను ఒకరోజు పిలిచి, నీది గాలివాటం, వాడిది అదృష్ట జాతకం, వాడితో తిరుగు, అదృష్టపు గాలి నిన్ను బాగుపడే చోట్లకు ఎగరేసుకుపోతుంది అని హితబోధతో మందలించాడు. నాన్న మాట విని బాగుపడ్డవాళ్ళు ఎక్కువ, వినక చెడిన వారు ఎక్కువే. ఈ విషయం సోదాహరణంగా నాన్నే ఇంట్లో ప్రచారం చేసుకునేవాడు. నేను కేవలం ఆయన మాటలు నమ్మాననుకునేందుకు లేదు. నేను ఆనందరావుతో స్నేహం మొదలుపెట్టాక ఆయన ఉదాహరణలకు నావి కొన్ని జతపడ్డాయి. వాడితో కలిసి స్కూల్కి వెళ్తే ఆకాశం మేఘావృతమైన క్లాస్ రూమ్ చేరేదాకా వానపడదు. వాడి పక్కన కూర్చుంటే ఆల్జిబ్రా పాఠం కూడా అరటి పండు ఒలిచినట్లు అర్థమయ్యేది. వాడితో కంబైన్డ్ స్టడీస్ చేస్తే కలిసి చదివిన పాఠాల్లో ప్రశ్నలే పరీక్షల్లో వచ్చేవి. వాడితో వెళ్తానంటే నాన్న నన్ను సినిమాలకు కూడా పంపేవాడు. వాడు పక్కనుంటే ఎన్టీఆర్ ఏఎన్ఆర్ రిలీజులకు కూడా ఫస్ట్ డే మామూలుగా టికెట్స్ దొరికేసేవి. వాడు పక్కనుంటే ఎక్కడికి వెళ్ళినా నాకు గౌరవ మర్యాదలు లభిస్తూ ఉంటే నా వంతుగా నేను సంతోష పెట్టాలని ఒకసారి వాడి అదృష్టాన్ని తెగ పొగిడాను.
కానీ ఆనందరావు అదృష్టాన్ని ఏమాత్రం నమ్మడు. దినచర్యకు క్రమశిక్షణని, వ్యవహారానికి నిజాయితీని, అనుబంధాలకు మంచితనాన్ని, ఫలితాలకు స్వయం కృషిని నమ్ముకోవాలి. దుఃఖాన్ని కలిగించే దురాశ, అహంభావాన్ని రగిల్చే అతిశయం, అసహనాన్ని పెంపొందించే అసూయ, అవివేకాన్ని ప్రోత్సహించే కోపం, పరోపకారానికి పురుగొల్పే స్వార్థం వదులుకోవాలి. అలా చేసి పొందగలిగిన నిత్య సంతోషం ఒక్కటే మనిషి అదృష్టం అన్నాడు ఆనందరావు. వాడిలాగా ఆలోచించినందుకు నాకు చిన్నతనం అనిపించింది. ఇదంతా నీకు మీ నాన్న చెప్పుండాలి, నాకు మా నాన్న అదృష్టం గురించే తప్ప ఇలాంటివేమీ చెప్పడు అని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేశాను. ఆనందరావు దీనికి ఒప్పుకోలేదు. పెద్దలు చెప్పేవి, ఇంట్లో వాళ్ళు అనుకునేవి, పుస్తకాల్లో చదివేవి, క్లాసు పాఠాల్లో వినేవి శ్రద్ధగా పట్టించుకుని వాటిల్లో చెడును తీసేసి మంచిని అవగాహన చేసుకోగల నేర్పు ప్రతి మనిషికి ఉంటుంది. నేనివి అలా నేర్చుకున్నవే, నాకెవరూ చెప్పలేదు అన్నాడు. వాడి మాటల్ని బట్టి నా అవగాహన లోపానికి నాన్నను తప్పు పట్టినందుకు మందలించాడనిపించింది. ఆ తర్వాత కూడా నేను వాడిలాగా మారలేదు, మారాలని ప్రయత్నించలేదు. ఎందుకంటే వాడి అదృష్టం జాతకంలో కాక ప్రవర్తనలోనో వ్యక్తిత్వంలోనో ఉండొచ్చు. కానీ వాడిని అంటిపెట్టుకుని ఉంటే చాలు, అందులో కొంత నాకు అంటుతోంది. ఆనందరావు భార్య అనుకూలవతి, తనకు అనుకూలంగా మలుచుకున్నాడని కొందరంటారు. వాడి తమ్ముడికి కలకత్తాలో పెద్ద ఉద్యోగం, చెల్లెలు విశాఖపట్నంలో స్థిరపడింది. అంతా పచ్చగా ఉన్న కన్నవారు మాత్రం గత 40 ఏళ్లుగా ఆనందరావుతోనే ఉంటున్నారు. మిగతా వాళ్ళ దగ్గరికి వెళ్ళినా అది చుట్టపు చూపే. కన్నవారి ప్రేమ అరుదైన వరం, అది ఈ వయసులో కూడా పొందటం నా అదృష్టం అంటాడు వాడు. అది మాకు దక్కటం లేదని వాడి తమ్ముడు చెల్లెలు గోల పెడతారు. వాడి కొడుకుది అదే పితూరి. అమెరికా వెళ్ళి కొన్నాళ్లు కొడుకు దగ్గరుండిరా, అందరికీ తృప్తిగా ఉంటుంది అని నేను ఆనందరావుకు చాలాసార్లు చెప్పాను. ఒకసారి మాత్రం చిత్రమైన బదులిచ్చాడు. వాడి తమ్ముడు ఉద్యోగంతో బిజీ, మరదలు సంఘసేవతో బిజీ, పిల్లలు ఎదుగుదల కోసం బిజీ, వాడి బావ పెద్ద వ్యాపారంలో బిజీ, చెల్లెలు చిన్న వ్యాపారంలో బిజీ, పిల్లలు ఏదో ఒకలా బిజీ. కన్న ప్రేమ అందించడానికి అమ్మా నాన్న రెడీగా ఉన్నా అందుకునే టైం వాళ్ళకి లేదు. నా దగ్గరున్నప్పుడే వాళ్ళని చూడటానికి ఏటుకోసారి కూడా వీలు కాదు. వాళ్ళ దగ్గర శాశ్వతంగా అమ్మా నాన్నల్ని ఎలా వదలను? నెలకోసారైనా ఫోన్లో హలో అనటానికి సిద్ధంగా లేని పిల్లలతో వాళ్ళకి ఎలా కాలక్షేపం అవుతుంది? ఇచ్చిపుచ్చుకునే రెండు తీగలు కలిస్తేనే కరెంటు దీపం వెలుగుతుంది. కన్నవారి ప్రేమ అటువంటిదే. ఏదో లోకానికి వెరచి అలా అంటున్నారు కానీ అమ్మా నాన్న నా దగ్గరుండటం మా వాళ్ళకి సంతోషమే. వాడికి సంబంధించి ఈ మాటల్లో నిజం ఉందని నాకు తెలుసు.
వాడింట్లో అంతా కలిసి భోంచేస్తారు, కలిసి టీవీ చూస్తారు, కలిసి రోజు 2 గంటలైనా కబుర్లు చెప్పుకుంటారు. వాడింటికి వెళ్తే నలుగురు విడి మనుషులున్నారనిపించదు, నలుగురు ఒక యూనిట్ అనిపిస్తుంది. అక్కడున్నంతసేపు ఆ యూనిట్ ఇచ్చే సంతోషం, సంతృప్తి ఎంతలా ప్రభావితం చేస్తాయంటే మనం అలాగే ఉండాలనిపిస్తుంది. అక్కడి నుంచి బయటపడ్డాక కానీ వాస్తవంలోకి రాలేము. అలా కలిసి ఉండాలంటే జీవితంలో ప్రైవసీ పోతుంది. భార్యాభర్తలే వేర్వేరు వ్యక్తిగత జీవితాలు కోరుకుంటున్న రోజులివి. తల్లిదండ్రుల పేరు చెప్పి ఆనందరావు జీవితంలో చాలా కోల్పోతున్నాడనిపించదు. పార్టీలకు వెళ్ళలేడు, సినిమాలు చూడలేడు, యాత్రలు చేయలేడు. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులకి వృద్ధాప్యంలో ఉన్న తను భార్య సేవలు చేయాలి. వయసులో ఉన్నప్పుడే అత్తామామల భారం అనుకున్న అరుంధతికి ఈ వయసులో ఆనందరావు జీవితం దుర్భరం అనిపిస్తుంది. నాకు అరుంధతి నా భార్య కావటం అదృష్టం అనిపిస్తుంది. కానీ వాడిని చూస్తే మనసులో ఏదో అపరాధ భావం వాడిని ఈ జీవితానికి వ్యతిరేకంగా ప్రబోధించమని ప్రోత్సహిస్తుంది. ఎవరికైనా కన్న బిడ్డలే ఆయువు పట్టు కాబట్టి నీ తమ్ముడు చెల్లెలు సంగతి సరే, మరి నీ కన్న కొడుకు సంగతి ఏంటి? నీకు నీ కన్నవారి మీద ఉన్నట్లే వాడికి తన కన్నవారి మీద మమకారం ఉండదా అన్నాను ఒకసారి. దానికి వాడు, నిన్ను నీ కన్నవారు ప్రేమించినట్లు నువ్వు వాళ్ళని ప్రేమించగలిగావా అన్నాడు. చిత్రం ఏమిటంటే వాడేమన్నా నాకు కోపం రాదు. ఉన్న విషయాన్ని నిర్ద్వందంగా చర్చించడమే తప్ప ఇతరుల్ని నొప్పించే ఉద్దేశం వాడికి ఉండదు. ఇప్పుడు అంతే, నాతో తన కొడుకును పోల్చుతున్నాడు. మా నాన్నకు నేనంటే అసంతృప్తి ఉంది, నీకు మీ వాడంటే అసంతృప్తి ఉందా అన్నాను. వాడు నవ్వి, వాడు నా మీద ఆధారపడితే ఏమో గాని వాడిప్పుడు తనంతటి వాడయ్యాడు. నచ్చిన పద్ధతిలో జీవించే హక్కు వాడికుంది. వాడి జీవితంలో జోక్యం చేసుకునే హక్కు నాకు లేదు అన్నాడు. వాడి దగ్గరకు వెళ్తే వాడి జీవితంలో జోక్యం చేసుకుంటాననే భయమా నీకు అన్నాను. అలాంటి భయాలేం నాకు లేవు. కానీ వాడికి ఆర్థికంగా హోదాలో ఇంకా ఇంకా ఎదగాలని కోరిక. ఉద్యోగం చేస్తూనే ఏమేమో కోర్సులు చేస్తున్నాడు. 2 ఏళ్లకోసారి ఉద్యోగాలు మారుతున్నాడు. వాడి భార్యది అదే పద్ధతి. వాళ్ళిద్దరూ ఎదుగుదలకిచ్చిన ప్రాధాన్యం సంసార జీవితానికి కూడా ఇవ్వలేదు. ఒక స్థాయికి చేరుకునేదాకా పిల్లలు కూడా వద్దనుకున్నారు. ఆ స్థాయికి ఎప్పుడు చేరుకుంటారో కానీ మా వాడికి ఇప్పుడు 35, కోడలు వాడికంటే 2 ఏళ్ళు చిన్నదేమో. ఇంకా పిల్లలు లేరు. నిట్టూర్చాడు వాడు. నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఉండటానికి అభ్యంతరం ఏమిటో నాకు అర్థం కాలేదు అన్నాను. చెప్పానుగా, ప్రేమ ప్రవాహానికి 2 తీగలు ఉండాలని. బిడ్డల్నే కనకూడదన్నవాడికి కన్నవారు మాత్రం అవసరమా? వాడికి మా మీద ప్రేమ, అభిమానం, గౌరవం అన్నీ ఉన్నాయి. మేము దగ్గరుంటే వాడికి సంతోషమే. అద్దె ఇంట్లో మనకిష్టమైన వాళ్ళు ఉంటే ఉండదు, అలాంటి సంతోషం అన్నమాట. అలాంటి వాడి సంతోషం కోసం నేను నన్ను కన్నవారిని వదిలి వెళ్ళలేను. అది బాధ్యత అనుకోను. ఈ వయసులో కూడా కన్నవారి ప్రేమ లభించటం నా అదృష్టం. అది వదులుకోలేని స్వార్థపరుణ్ణి నేను అన్నాడు వాడు.
నీ గురించే తప్ప నీ భార్య గురించే ఆలోచించిన నువ్వు స్వార్థపరుడివి అన్నాను. ఆనందరావు నవ్వాడు. బాగా చెప్పావు. పెళ్ళయ్యాక ఆడది భర్తని స్వార్థపరుడిగా మారుస్తుందంటారే, అది నిజం. నన్ను స్వార్థానికి పురిగొల్పింది నా భార్యే అన్నాడు. ఏమనాలో నాకు తెలియలేదు అప్పుడు. వాడి భార్యకు అత్తమామలు కన్నవారి కంటే ఎక్కువ, వాడి తల్లిదండ్రులకి కోడలు కన్న కూతురు కంటే ఎక్కువ. కర్తలెవరు అన్న మీమాంస వృధా. ఉన్న విషయమే అది. ఏది ఏమైనా ఆనందరావు కన్నవారిని విడిచి అమెరికా వెళ్లే అవకాశమే లేదని నాకు రూఢి అయ్యింది. అందుకే వాడిది లక్కీ హ్యాండ్ అని తెలిసి నేను శ్రీకంఠ జ్యువెలర్స్లో నగల కొనుగోలుకు బలవంత పెట్టాను. వాడు సరేనని మా ఇద్దరిలో ప్రథమ బహుమతి ఎవరికొచ్చినా అది నాదేనని కూడా తేల్చి చెప్పేశాడు. షాపింగుకి నేను, అరుంధతి, ఆనందరావు భార్య ఆటోలో బయలుదేరాం. ఆనందరావు కన్నవారికి తోడుగా ఇంట్లో ఉండిపోవాల్సి వచ్చిందని అరుంధతి వాడి గురించి తెగ జాలిపడింది. ఆటోలోనే అరుంధతి నస మొదలైంది. తనకి ఉంగరం కొనుక్కోవాలనుకుంది. కానీ తులం 15,000 ఉంది బంగారం. 10,000 పెట్టందే మరీ అలికీగా ఉంటుందంటుంది. సపోర్టుకి ఆనందరావు భార్యను అడిగితే, నేను మా అత్తగారికి దుద్దులు కొందామనుకుంటున్నాను, 5,000కు మంచివే వస్తాయి అందామె. మరి నీకేం కొనుక్కుంటావు అంది అరుంధతి కుతూహలంగా. ఏదో అన్నయ్య గారు అడిగారని కదా ఈ షాపింగు. 5,000తో అత్తయ్యకు దుద్దులు కొనేస్తే డ్రాలో మన పేరు నమోదైపోతుంది, ఇక నాకెందుకు అందామె. అప్రయత్నంగా ఆమెను చూస్తే ముఖంలో ఏమాత్రం అసంతృప్తి లేదు. కానీ నా భార్యకు నమ్మకం కుదరలేదు. ఎవరి పని మీద షాపింగ్కు వెళ్ళినా తనకంటూ చిన్న పర్చేజ్ అయినా చేసుకునే ఆడది ఉండదని ఆమె అభిప్రాయం. అందుకు తనే ఉదాహరణ కూడా. అందుకని ఇప్పుడు అలాగంటున్నావు కానీ షాపుకి వెళ్ళాక నిలబడాలి మాట మీద అంది. ఆమె మాట నిలబెట్టుకోకూడదన్న ఆశ ఆమె గొంతులో ధ్వనించింది. షాపుకు వెళ్ళాక ఆనందరావు భార్య అత్తగారి అభిరుచిని దృష్టిలో ఉంచుకుని ఎన్నిక చేసిన పింకురాళ్ల దుద్దులకి 5,220 అయ్యింది. బేరమాడి 5,000కు ఒప్పించింది ఆమె. తర్వాత ఆమె అరుంధతికి ఉంగరం బేరంలో సహకరించింది. మజూరి ఎక్కువని, మెరుపు తక్కువని, రాళ్లకు ఛాయస్సు లేదని వంకలెన్ని 6,000 ఉంగరాన్ని 5,600కు బేరం చేసింది. అరుంధతి కూడా తప్పనిసరి అమెరికా ట్రిప్ ఫ్రీగా వచ్చినా పెళ్ళాం కోసం మరో 2-3 వేలు ఖర్చు పెట్టలేరు, మహా పిసినారు మీరు అని గునుస్తూ ఆ పల్చటి ఉంగరం తీసుకుంది. నాకు తెలుసు షాపులోనే ఉంగరం పదే పదే వేలుకు పెట్టుకుని మురిసిపోవటం అరుంధతి అలవాటని. కానీ అవతల ఆనందరావు భార్య అత్త కోసం కొంటే తను కేవలం తన కోసమే కొన్నానన్న కాంప్లెక్స్ అదుపు చేసింది ఆమెను. సందు చూసుకుని ఇక మీదట ఈవిడతో నో షాపింగ్ అంది నా చెవిలో. చూసి నేర్చుకునే అలవాటు లేని అరుంధతికి అలా అనటం ఇది మొదటిసారి కాదు. నా భార్యకు బేరం ఆడటం రాదు. ఆనందరావు భార్య బేరాల్లో దిట్ట. చెరువు మీద అలిగే టైపు కాదు నా భార్య.
షాపింగ్ అయ్యాక మేము ఆనందరావు ఇంటికి వెళ్ళాము. వాడి తల్లి అరుంధతి ఉంగరం చూసి, నీ ఛాయిస్ బాగుందమ్మా అని మెచ్చుకుంది. అప్పుడు అరుంధతి మాట వరుస కూడా ఆనందరావు భార్య ప్రసక్తి తేలేదు. అదేమిటో అంతా ఇలాగే అంటారు నా గురించి అని సంబరపడింది. ఆనందరావు భార్య తన గురించి ఏమీ చెప్పకుండా, వదిన ఛాయిస్ నిజంగానే గొప్పదత్తయ్య, మీ దుద్దులు తన చేతే ఎన్నిక చేయించా, ఎలా ఉన్నాయో చెప్పండి అంటూ అత్తకి దుద్దులు చూపించింది. ఇక అరుంధతిలో టెన్షన్. ఆమె బాగోలేదంటే నెపం తన మీదకి వచ్చేస్తుంది. అయినా పరాయి వాళ్ళు ఎన్నిక చేశారంటే చటుక్కున ఎవరూ బాగోలేదు అనలేరు కదా. అమ్మో జగజ్జంత్రి అని ఆనందరావు భార్య గురించి తను అనుకున్నట్లు తర్వాత నాకు తెలిసింది. ఆనందరావు తల్లి అరుంధతి మీద ప్రశంసల జల్లు కురిపించింది. కానీ అవి చిన్నవాళ్ళకి ఎక్కువ బాగుంటాయని కోడల్ని పెట్టుకోమని నొక్కిస్తే, అభిమానం కొద్దీ మీరు అలా అంటారు కానీ మన ఇంటికి కొత్తగా ఎవరొచ్చినా మీరు కోడలు నేను అత్త అంటారు, అలా కూడా ఇవి మీకే నప్పుతాయి అంది ఆనందరావు భార్య. వాళ్ళలా పోటీ పడుతూ ఉంటే చూడముచ్చటగా అనిపించింది. చివరికి ఇద్దరూ మార్చి మార్చి పెట్టుకునేలా నిర్ణయం అయింది. తర్వాత స్వార్థంతో అరుంధతి ఆమె స్వార్థాన్ని నిరసిస్తున్నట్లు భ్రమిస్తూ నేను ఇంటికి వెళ్ళాం. అప్పటి నుంచి నేను డ్రా కోసం ఎదురు చూస్తున్నాను. కానీ ఆనందరావు ధ్యాసే వేరు. ఆనందరావు డిజిటల్ కెమెరాలో తన తల్లివి భార్యవి ఫోటోలు తీసి కాపీలు తీయించి ఇచ్చాడు. కోడలు దుద్దులు పెట్టుకున్నప్పుడు అత్త కోడలి ఫోటో చూసి మురిసిపోయేది. తను దుద్దులు పెట్టుకున్నప్పుడు కోడలు అంతే. ఇద్దరికీ అవంతగా నచ్చినప్పుడు చెరో సెట్టు కొనాల్సింది, డ్రాలో మనకి అవకాశం పెరిగేది అన్నాను ఆనందరావును మందలించే అవకాశం వచ్చింది కదా అని. దానికి మార్చి మార్చి పెట్టుకుంటాం కదా, ఒకే రకం రెండెందుకు, ఇదైనా డ్రా కోసం కొన్నాం కానీ లేకుంటే మాకున్న దుద్దుల సెట్లు తక్కువ అని ఆనందరావు తల్లి రేటాటు. కౌరవులు నూరుగురే కావచ్చు, కానీ ధర్మరాజుకు 105. ఉమ్మడి కుటుంబాల్లో సామరస్యం ఉంటే ఆ జీవితం ఎంత బాగుంటుందో నేను ఆనందరావు ఇంట్లో కళ్ళారా చూస్తున్నాను. అయితే భారతం విని ఎంత నేర్చుకున్నానో వాణ్ణి చూసి అంతే నేర్చుకున్నాను. అసలు సిసలు భారతీయుడిలా. అదేమిటో ధర్మరాజుని ఆనందరావుని మెచ్చుకునేవారే కానీ అనుసరించాలనుకునేవారు మన దేశంలో అరుదు. అదే నాకు మంచిది. ఆతృతగా ఎదురు చూస్తున్నాను లక్కీ డ్రా తీసే ఆ శుభ ఘడియల కోసం. అప్పుడు అందిందో కబురు చల్లగా. ఆనందరావు కొడుకు కోడలు పిల్లలు కావాలని నిర్ణయం తీసుకున్నారట. ఇప్పుడు ఆనందరావు కోడలికి 5వ నెల, గర్భంలో ఉన్నది మగబిడ్డట. చావు కబురే కాదు, పుట్టుక కబురు చల్లగా ఉంటుందని అర్థమై గుండె గుభేలమంది. ఇద్దరూ ఉద్యోగాలు చేస్తున్నారు, వాళ్ళకిప్పుడు మీ సహాయం అవసరమేమో అన్నాను. అవును అనేయుడు కదా అని భయపడుతూ.
ఒకరికి సాయం చేసే వయసా మాది? అక్కడ పిల్లల కోసం డే కేర్ స్కూల్స్ ఉంటాయి, అవే వాళ్ళకి శ్రీరామరక్ష అని వాడంటే, మరి మనవణ్ణి చూడటానికైనా ఓసారి వెళ్ళవా అన్నాను ఇంకా భయం చావక. మావాడే ఇక్కడికి వస్తే అమ్మా నాన్న కూడా ముని మనవణ్ణి చూస్తారుగా అన్నాడు వాడు. వాడి మనసు మారేలోగా డ్రా అయిపోవాలని తెలిసిన దేవుళ్ళందరికీ దండం పెట్టుకున్నాను. ఆ దండాలు ఫలించాయి. ఆనందరావు అదృష్టం మరొకసారి రుజువు చేస్తూ వాడిదే ప్రథమ బహుమతి. వాడు మాట నిలబెట్టుకుని అమెరికా యాత్రకు నా పేరు సిఫార్సు చేసేశాడు. ఇక అరుంధతి ఆనందానికి పట్టపగ్గాలు లేవు. తాత్కాలికంగానే అయినా ఆనందరావుని ఎందరి వద్దనో పొగిడిందామె. మాకు టూరిస్ట్ వీసా వచ్చింది. 6 వారాల అమెరికా యాత్రకు రాను పోను టికెట్ రెడీ అయింది. ఇక ప్రయాణం 12 రోజులుందనగా ఆనందరావు నా దగ్గరకు వచ్చి, 2 రోజులు అమ్మని నాన్నని చూడాలి మీ దంపతులు, మేమిద్దరం వీసా కోసం చెన్నై వెళ్తున్నాం అన్నాడు. ముందు షాక్, తర్వాత భయం. తను వెళ్ళకపోతే ఏమో గాని ఎంత మంచివాడైనా ఫ్రీ టికెట్స్ నా పరం చేసి తన సొంత ఖర్చుల మీద అమెరికా వెళ్తాడా అని అనుమానం. నా భయోద్వేగ సందేహాలను పటాపంచలు చేస్తూ నేను అక్కడికి తన ఖర్చు మీదే రావాలని మా వాడి పట్టుదల. కాబట్టి ఆ ఫ్రీ టికెట్స్ నీవే. అదీగాక మనవడు పుట్టాకనే అక్కడికి వెళ్దాం అనుకుంటున్నాము. వెళ్ళాక కనీసం 6 నెలలు ఉంటాము. ఎక్స్టెన్షన్ వస్తే మరో 6 నెలలు ఉంటాం. కాబట్టి నీ టికెట్స్ నాకు అక్కడికి రావు అన్నాడు. అప్పటికి తేరుకుని ఫీలింగ్స్లో ఆశ్చర్యానికి చోటు ఇవ్వగలిగాను. మరి మీ అమ్మా నాన్న అడిగాను. కొన్నాళ్ళు తమ్ముడి దగ్గర, కొన్నాళ్ళు చెల్లెల దగ్గర ఉంటారా? వాళ్ళకి ఎంత ఇష్టమో తెలియదు కానీ అమ్మా నాన్న ఓ ఇదైపోతున్నారు. కొంతకాలమైనా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఉండకపోతే తమ్ముడికి చెల్లికి చెడ్డ పేరు వస్తుందని. గట్టిగా రమ్మన్నారు కానీ వెళ్తే వాళ్ళు వాళ్ళని బాగానే చూసుకుంటారని నా నమ్మకం అన్నాడు. ఏమిటో అంత కలలా ఉంది. మరి నువ్వు కన్నవారి ప్రేమ అరుదైన వరం, అది ఈ వయసులో కూడా పొందటం నా అదృష్టం అనేవాడివి. మనవడొస్తున్నాడనేసరికి అన్ని గాలి కొట్టుకుపోయాయా అడిగాను. అది వ్యంగ్యం కాదు, కుతూహలం. ఆనందరావు నిట్టూర్చి, మనవడికి చంటెప్పటి నుంచి డే కేర్ అనేసరికి ఇంటిల్లి పాది అప్సెట్ అయ్యాంరా. మా ఇంట్లో అందరూ ఎంతో కొంత అయిన వాళ్ళ ఆప్యాయతను చవి చూసిన వారే. అరుదైన కన్నవారి ప్రేమ రుచిని మనవడికి చూపించి మన సంస్కృతి చైన్ తెగిపోకుండా చూడమని అమ్మా నాన్న చెప్పారు. అది మేమే కాదు, చెల్లి తమ్ముడు కూడా ఓకే చేశారు. ఇది మా కుటుంబపు సమిష్టి నిర్ణయం. మా మనవడికి లభించే ప్రేమానురాగాలు గమనించాక మా అబ్బాయి కోడలు కూడా తమ జీవన విధానాలు మార్చుకుంటారేమో, ఎవరు చూడొచ్చారు అన్నాడు.
ఆనందరావు అదృష్టాన్ని సొంతం చేసుకున్న మేము వాడికంటే ముందు అమెరికా వెళ్ళాము. మా అబ్బాయి, కోడలు, మనవడు, మనవరాలు మా సంస్కృతి చైన్ మెయింటైన్ చేయడంతో మా ట్రిప్పు నెల్లాళ్లలోనే ముగించుకుని వచ్చేసాము. ఆనందరావు అమెరికా వెళ్ళి 8 నెలలైంది. ప్రస్తుతం మేము ఆ దంపతుల గ్రీన్ కార్డు ప్రాసెసింగ్కు డాక్యుమెంట్ ప్రాసెస్ చేస్తూ నీలాంటి ఫ్రెండ్ ఉండటం మా అదృష్టం అని వాడి చేత అనిపించుకుంటున్నాం. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.